హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన సిటీ టైమ్స్ తెలుగు దినపత్రికలో మెయిన్ పేజ్ వార్తా విశేషాలు ఎట్లా చూద్దాం. సో మొత్తానికైతే ప్రజలు ఈ వర్షాల బారిన ఎఫెక్ట్ అయ్యేటటువంటి ఏరియాస్కి ఈనాడు రెడ్ అలర్ట్స్ కూడా అధికారులు జారీ చేయడం జరిగింది. కాబట్టి స్కూళ్ళకు కూడా అదే విధంగా రాష్ట్రము కలెక్టరేట్ ఆఫీసులకి ఆదేశాలు ఇవ్వడంతో కలెక్టరేట్ ఆఫీస్ నుంచి విద్యా సంస్థలకు కూడా ప్రతి నియోజకవర్గంలో, ప్రతి జిల్లాలో ఉండేటటువంటి డిఓలు కూడా ఈనాడు అన్ని స్కూళ్ళకి సెలవులు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొనకుండా విద్యార్థులు జాగ్రత్తగా ఉండాలి కాబట్టి ఈనాడు లోతట్టు ప్రాంత ప్రజలు కూడా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి కూడా అధికారులు సూచనలు ఇవ్వడం జరిగింది. సో ఎట్టకేలకు మీ విద్యార్థులను, మీ పిల్లలను జాగ్రత్తగా ఉండాలి. ఆ కరెంట్ పోల్ సైడ్ వెళ్ళనీయకుండా, మ్యాన్ హోల్ సైడ్ బయటికి వెళ్ళనీయకుండా, అదేవిధంగా వాహనదారులు కూడా సేఫ్గా డ్రైవింగ్ చేసుకోవాలి. సో అత్యవసర పరిస్థితులు ఉంటూనే బయటికి వెళ్ళాలి కానీ అనవసరమైనటువంటి పరిస్థితుల్లో బయటికి వెళ్ళేసి అధికారులకు ఇబ్బంది కలిగించడం, ట్రాఫిక్ అంతరాయం కలిగించడం, ఈ విధమైనటువంటి పరిస్థితులు చేయదు. కాబట్టి అధికారులకు కూడా ప్రజలు సహకరించాల్సింది కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. కాబట్టి ప్రజలు ఎట్టకేలకు జాగ్రత్తగా ఉండాల్సిందిగా కోరుతామని, వర్షాలు తగ్గే వరకు జాగ్రత్తగా ఉండాలి. వార్తా వివరాలకు వెళ్దాం. గతంతో పోలిస్తే ఓటర్ ఫ్రెండ్లీనే కదా, ఎస్ఐఆర్ పై సుప్రీంకోర్టు. గతంలో 7 ధృవీకరణల పత్రాలు, ప్రస్తుతం 11 పత్రాలను అనుమతించడం ఓటరుకు ప్రయోజకరంగానే ఉంది. సో ఏది ఏమున్నా ఓటర్ ఫ్రెండ్లీనా కాదా అని చెప్పేసి ఈనాడు ఓటరు డిసైడ్ చేయాల్సినటువంటి పరిస్థితి. ఏది ప్రజలకు అక్కరకు వస్తుంది, ఏది రాదు. సో ఈనాడు మనం చూసుకోవచ్చు, ఏది ఎలక్ట్రానిక్ ఓటింగ్ సిస్టమ్ వల్ల కూడా అవకతవకలు జరుగుతున్నాయని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ప్రస్తావన తీసుకురావడము. సో ఈనాడు బ్యాలెట్ పేపర్ సిస్టమే ఓటింగ్ తీసుకురావాలని చెప్పేసి మరికొందరు. సో ఈ విధంగా ప్రస్తావనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈనాడు ఏది ఏమున్నా ఈనాడు అధికారులకు ఉద్యోగాలు ఉన్నాయన్నా, ఈనాడు అధికారికంగా రాజకీయ నాయకులు గద్దెల మీద కూర్చున్నారు. ఈనాడు వాళ్ళకి ఎమ్మెల్యే పదవులు, మంత్రి పదవులు, ముఖ్యమంత్రులు అయినారంటే ఈనాడు ఓటరుతోనే, ప్రజలు వేసినటువంటి ఓట్లతోనే ఈనాడు గద్దెల మీద కూర్చొని రాజ్యాలను వెళ్తా ఉన్నారు. ఈనాడు ఈ ఓటర్ల వల్లనే ఈ అధికారులందరికీ ఉద్యోగాలు ఖచ్చితంగా. కాబట్టి ఈ ఓటర్కి ఏ విధమైనటువంటి ఇబ్బంది కలిగించొద్దు. ఓటర్కి ఇబ్బంది కలిగిస్తే ఓటర్ ఏ విధంగా ఇబ్బంది కలిగిస్తాడో కూడా మీకు అంతా తెలుసున్న సంగతి. కాబట్టి ఖచ్చితంగా ఈనాడు ఎక్కడ ఏం జరిగినా అవినీతి జరగకుండా చిత్తశుద్ధితోని ప్రభుత్వాలు పనిచేయాలి, అదేవిధంగా అధికారులు పనిచేయాల్సిందిగా మేము కోరుతాము. యా, సిటీ టైమ్స్ ఇయాల్టి ముచ్చట ఏ విధంగా ఉందో, ప్రజా సందేశం ఏ విధంగా అందిస్తుందో చూద్దాం. వాన చల్లగా కురుస్తుంది, కానీ అజాగ్రత్తగా ఉంటే కష్టం కరుస్తుంది. నేడు, రేపు, ఎల్లుండి ఆ భారీ వర్షాలు పడతాయని పోలీసులు చెబుతున్నారు. అత్యవసరమైతే తప్ప ఇంటి బయట అడుగు పెట్టొద్దు, నీటి ప్రవాహాలు దాటొద్దు, సెల్ఫీలు, రీల్స్ కోసం ఆ స్టంట్లు చేయొద్దు. జాగ్రత్తగా ఉంటే ఇంట్లో కాఫీ తాగుతూ వర్షం సౌండ్ ఎంజాయ్ చెయ్యి, లేకపోతే ఆసుపత్రి బెడ్ మీదే వర్షం జ్ఞాపకాలు మిగులుతాయి. సిటీ టైమ్స్ యాజమాన్యం. సో మంచి మెసేజ్ని ఈరోజు ప్రజలకు అందించడం జరిగింది. ఈనాడు ఇంట్లో నుంచి వాతావరణాన్ని ఎంజాయ్ చేసి చాయ్ తాగుతూ ఈనాడు మూవీస్ పెట్టుకొని ఎంజాయ్ చేయండి. కానీ ఈనాడు అనవసరంగా బయటికి పోయి రీల్స్ అని చెప్పేసి అది అని చెప్పేసి మనం చూసినాం గత సందర్భాలు, మ్యాన్ హోల్స్లో పడి చనిపోవడం, ఆ రీల్స్ చేయడానికి పోయి ఆ స్టోన్స్ మీదకి వెళ్ళి జారి పడిపోయి చనిపోవడం, బావుల దగ్గరకు పోయి ఆడ స్కిడ్ అయిపోయి దాంట్లో పడి ఈత రాక చనిపోవడం. సో ఈ విధంగా సంఘటనలు జరుగుతాయి కాబట్టి ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిందిగా సిటీ టైమ్స్ యాజమాన్యం కూడా మంచి మెసేజ్ని ప్రజలకు అందించడం జరుగుతుంది. గిట్ల చేసుడు కరెక్టేనా? కడుపు నిండా తిని ఆ బిల్లు ఎగ్గొడతావా? 23,000 బిల్లు ఎట్లా అయింది బ్రో? బిల్లు కట్టమంటే ఉరుకుడేంటి? యూకేలోని ఓ రెస్టారెంట్లో షాకింగ్ ఘటన. మొత్తానికైతే 23,000 బిల్లు ఎట్లయింది అన్నట్టు, ఇట్లా చేసుడు కరెక్టేనా, కడుపు నిండా తిని బిల్లు ఎగ్గొడతావు అన్నట్టు. ఇక అంటే మనం కూడా చెప్పుకోవాలంటే చెప్పుకోవచ్చు. సో 23,000 అంటే ఆషామాషి కాదు. మరి అంతగానంగా ఏం తిన్నారో ఏం పార్టీ చేసుకున్నారో ముచ్చట. కానీ మనం కూడా చిన్న చిన్నగా చిన్న ఉన్నప్పుడు ఆ షాప్లకి వెళ్ళి తీసుకొని పోతుండే, ఆ చాక్లెట్లకు డబ్బులు లేక ఇక చిన్న చిన్న అంటే చిలిపి చేష్టాలు అనమాట. చిన్న ఉన్నప్పుడు డబ్బులు లేక షాప్ల దగ్గరకు పోయి మెల్లగా డబ్బులకి వెళ్ళి తీసుకొని పోవడం ఇట్లా చేస్తుండే. కానీ అది ఒక ఆకతాయి పనిగా అనుకోవచ్చు. చిన్న వయసులో ఎవరన్నా చేసేది అది. కానీ నాడు ఇక్కడ 23,000 బిల్లు అంటే ఆషామాషి కాదు. మొత్తానికైతే ఇక చర్యలు కూడా తీసుకుంటున్నట్టుగా మనం చూసుకోవచ్చు అక్కడ మొత్తానికి. సో చిన్నప్పుడు అంటే ఎన్నో తీపి జ్ఞాపకాలు ఉంటా ఉంటాయి. ఆ తోటలకు పోయి దొంగతనంగా మామిడికాయలు రాలగొట్టుకొని తినేది, ఆ చించెట్ల దగ్గరకు పోయి ఆ సీతకాయలు రాలగొట్లని ఉరికిపోయి దాచుకొని తినేది. అదేవిధంగా మొక్కజొన్న చేనులలో పోయి ఆ మొక్క బుట్టలు తెంపుకొని కాల్చుకొని తినేది. సో ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా జ్ఞాపకాలు మనకు తీపి జ్ఞాపకాలు ఉంటాయి. సో అదేవిధంగా సీతాఫలాలు ఆ చెట్లలో పోయి వేరే బాయిల కాడ సీతాఫలాలు తెంపుకొని ఉరికిపోయేది. సో ఇట్లా చాలా ఉండేవి. వేరే వాళ్ళ బాయిల కాడ పోయి చేపలు పట్టుకొని పోయి కాల్చుకొని తినేది. సో ఇట్లా చాలా సందర్భాలు మనం చూసుకోవచ్చు శిల్పి చేష్టలుగా. అది ఈనాడు గ్రామీణ ప్రాంతాల్లో అట్లా ఎంజాయ్ చేద్దామన్న సిచ్యువేషన్ కూడా బావులు కరువు అయిపోయినాయి. ఈనాడు మొక్కజొన్న చేనులు కరువు అయిపోయినాయి. చూద్దామంటే లేవు, ఆడొకటి ఆడొకటి ఆడొకటి. ఈనాడు చాలా పరిస్థితులు దారుణంగా తయారైన ఈనాడు గ్రామీణ ప్రాంతాల్లో ఒకప్పుడు పశువులు, ఆ గొర్రెలు, బర్రెలు, ఆ మేకల రైతులు బాగుంటుండే, పాడి పశువులను పెంచేటట్టు. ఇప్పుడు అది కూడా తగ్గిపోయింది. సో కనుమరుగైపోతున్నాయి. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ వాళ్ళు చూస్తే నెక్స్ట్ ఉన్నటువంటి జనరేషన్ వాళ్ళకైతే చాలా తక్కువనే. ఇక మొత్తం మీద ఏమన్నా జూ పార్కులలో పోయి చూసుకోవాల్సింది ఇక బర్రెలు మేకలను కూడా. పర్యావరణాన్ని రక్షిస్తే ప్రశంసిస్తాం. కంచగచ్చిబౌలి భూములపై సుప్రీంకోర్టులో విచారణ. పర్యావరణాన్ని రక్షించే ప్రతిపాదనతో రండి, అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదన్న చీఫ్ జస్టిస్. 6 వారాలకు కేసు వాయిదా. ఈ పర్యావరణాన్ని మొత్తం నాశనం చేసి మరి ఫారెస్ట్ ఆఫీషియల్స్ ఉన్నటువంటి వీరిపైన ఏ విధంగా అయినటువంటి చర్యలు తీసుకోరా సార్? ఈనాడు మేము సుప్రీంకోర్టును కూడా మేము అడుగుతా ఉన్నాం. సో వీళ్ళు ఇష్టానుసారంగా జేసీబీలు హిటాచీలు పెట్టి మొత్తం సాఫ్ చేసేసి గుట్టలు రాళ్ళు తీసేసి ఈనాడు అక్కడ ఇది మన జింకలకి అక్కడ ఉన్నటువంటి నెమళ్ళకి హానికరంగా క్రియేట్ చేసినటువంటి సందర్భాలు మనం చూసుకోవచ్చు. ఆ చెట్లలో ఎన్నో పక్షులు గూళ్ళు పెట్టుకుంటే ఆ మొత్తం ఆ చెట్లకు చెట్లకు సాఫ్ చేసి వేల చెట్లను నాశనం చేసినారు. ఈనాడు ఫారెస్ట్ అధికారుల మీద ఎందుకు చర్యలు లేవు? వాళ్ళు ఎట్లా ప్రొసీడింగ్స్ జరుగుతూ ఉంటే చూసుకుంటూ ఊరుకున్నారు.
సో ఖచ్చితంగా అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, రాష్ట్ర ప్రభుత్వ పైన కూడా చర్యలు తీసుకోవాల్సిందే మేము కూడా. ఒక చెట్టు మొక్క నాటి పెరిగి పెద్ద కావాలంటే 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు పడుతుంది. ఈనాడు అటువంటి చెట్లను వేల చెట్లను నాశనం చేస్తారు. తెలంగాణపై కేంద్రం వివక్షత చూపుతోంది. తెలంగాణ మంత్రి శ్రీధర్ బాబు ఇటీవల కేంద్ర ప్రభుత్వం విధానాలపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆయన వివరించిన ప్రకారం ఇండియా సెమీ కండక్టర్ మిషన్ ప్రాజెక్టు కోసం తెలంగాణ ప్రభుత్వం అన్ని అవసరమైన అనుమతులు ఇప్పటికే జారీ చేసింది. రాష్ట్రం ప్రైమ్ లొకేషన్ లో 10 ఎకరాల స్థలం కూడా కేటాయించింది. అయితే అదే ప్రాజెక్టు కోసం ఏపీ 1 ఎకరా కూడా కేటాయించకపోయినప్పటికీ కేంద్రం ఆ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. మొత్తం మీద వివక్షను అయితే మనం చూసుకోవచ్చు. నిధులు ఏపీకే తరలిపోతా ఉన్నాయి. ఈనాడు ఏది ఏమున్నా సరే మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రం పైన కేంద్ర ప్రభుత్వం వివక్ష చూపిస్తున్నట్టుగా అందరికీ అర్థమైతా ఉంది. కాబట్టి అటు నీటిని తరలించకపోతున్నా కానీ ఏం సపోర్ట్ చేయకపోవడం కానీ ఈనాడు మనం చూడవచ్చు. సో తెలంగాణలో కూడా బీజేపీ ఎంపీలను గెలిపించినారు ప్రజలు. మరి ఈ ఉన్నటువంటి మంత్రులు ఏం చేస్తున్నారు? సో ఖచ్చితంగా ఈనాడు తెలంగాణ రాష్ట్రానికి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మీరు ప్రశ్నించాలి పార్లమెంట్లో. నిరుద్యోగ సమస్య తీరడానికి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం ఏదో చేస్తూ ఉంది, చేస్తూ ఉంటే కనీసం స్పందించకపోవడం ఆలోచనకరంగా అయితే భావించుకోవచ్చు మనము. అంతర్గతంగా ఏం జరుగుతుంది మరి చూసుకోవాలి ప్రజలు. మధ్య తరగతికి భారీ ఊరట, 8 ఏళ్ల కష్టానికి ఆ రిటైల్ ద్రవ్యోల్బణం జూలై నెలకు గాను కేవలం 1.55% గణాంకాలు విడుదల చేసిన ప్రభుత్వం 2017 జూలై తర్వాత ఇదే అతి తక్కువ అన్నట్టు చూసుకోవచ్చు మొత్తం. అండ్ పేదల పరిస్థితి అయితే దారుణంగానే ఉంటుంది. ఏదేమన్నా మనం చూసుకోవచ్చు పత్రికల ప్రకటనలు, కానీ నిరుపేదల పరిస్థితి మాత్రమైతే దారుణంగానే ఉంటుంది. కష్టకాలంలో ప్రజలకు అండగా నిలవాలి, వరద బాధితులను ఆదుకోవాలి. 3 జిల్లాల కార్యకర్తలకు కేటీఆర్ పిలుపు. ఈ పరిస్థితిలో ధైర్యం చెప్పాలి, లోతట్టు ప్రాంతాల్లో పర్యటించి ప్రజలను కాపాడాలి. మంచి మెసేజ్. ఈనాడు అధిక వాళ్ళు ఉన్నటువంటి నాయకులకు కూడా సూచనలు చేసినారు. ఏమైనా ఉంటే అవసరమైతే ఈనాడు నిరుపేదలను ఖచ్చితంగా ఆదుకోనేటటువంటి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా వాళ్ళ యొక్క కార్యకర్తలకి ఉన్నటువంటి నాయకులకు కూడా సూచనలు చేయడం జరిగింది కేటీఆర్ గారు. మన జవాన్ ఎటు పోయిండు? పంజాబ్లో సిద్దిపేట జవాన్ మిస్సింగ్. కొన్ని రోజులుగా లభించని ఆర్మీ జవాన్ అనిల్ ఆచూకీ. ఆందోళనకు గురవుతున్న కుటుంబ సభ్యులు, బార్డర్ వెంట వెతుకుతున్న ఆర్మీ సిబ్బంది. మొత్తానికైతే జవాన్ ఏదైతే సిద్దిపేట జవాన్ పంజాబ్ లో మిస్సింగ్ అయినట్టుగా మనం చూసుకోవచ్చు. సో ఈనాడు మనం వీడియోలలో కూడా చూసినాం, ఈనాడు మాకు వాట్సాప్ గ్రూప్స్లలో కూడా రావడం జరిగింది. కాబట్టి సో అసలు ఎక్కడ మిస్ అయ్యిండు, ఏం జరిగింది అని చెప్పేసి ఆర్మీ సిబ్బంది కూడా వెతుకుతూ ఉన్నారు. సో అన్ఎక్స్పెక్టెడ్ గా ఏమన్నా హార్ట్ అటాక్ వచ్చి ఏమన్నా చనిపోయినాడా? సో ఒక హిల్ ఏరియాస్ లో ఫారెస్ట్ ఏరియాస్ ఉంటాయి కాబట్టి ఎక్కడ ఉన్నాడని చెప్పేసి కూడా వెతకడం ప్రారంభించాం. సో క్షేమంగా ఉండాలని చెప్పేసి కూడా కోరుకున్నాం. సో ఒక ఏడున్న త్వరగతిన న్యూస్ అప్డేట్ కూడా మేము ఇచ్చే ప్రయత్నం చేస్తాం.
జిల్లా కేంద్రాల్లో కుండపోత వర్షాలు, లోతట్టు ప్రాంతాలు జలమయం. రంగంలోకి దిగిన అధికారులు, నిండుకుండల ఆ జలాశయాలు ఉధృతంగా మూసీ నది. హైదరాబాద్ లో కురుస్తున్న వర్షం, సాగర్ కు వరద, 26 గేట్లు ఎత్తిన అధికారులు 2-3 రోజుల్లో అప్రమత్తంగా ఉండాలని వారిని. సో మొత్తానికైతే అధికారులు అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కోరడం జరిగింది. అధికారుల ద్వారా కూడా ప్రజలకి రెడ్ అలర్ట్, ఆరెంజ్ అలర్ట్ కూడా ఇష్యూస్ చేయడం జరిగింది. సో ప్రజలు సహకరించాల్సిందిగా కూడా మేము కూడా కోరుతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా భారీ వానలు. హైదరాబాద్ లోని పలు ప్రాంతాల్లో వర్షం కురుస్తోంది. మియాపూర్, చందానగర్, లింగంపల్లి, గచ్చిబౌలి, మాదాపూర్, కొండాపూర్, రాయదుర్గం, సో వివిధ ఏరియాస్లలో వర్షాలు భారీగా పడుతున్నాయి. కాబట్టి మ్యాన్ హోల్స్ దగ్గర కూడా ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. మ్యాన్ హోల్స్ మూయాలని చెప్పేసి కూడా ఈనాడు అధికారులు అదైతే పారిశుద్ధ్య కార్మికులకు కానీ అధికారులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. మ్యాన్ హోల్స్ మొత్తం ఎక్కడున్నా సరే మూసేసేయాలని చెప్పేసి. ఖజానా జ్యువెలర్స్ దోపిడీ కేసులో కీలక పురోగతి. పటాన్చెరు సర్వీస్ రోడ్డుపై ముగ్గురు అనుమానితులు అరెస్ట్. సంగారెడ్డి సమీపంలో మరో ముగ్గురు దొంగల పట్టివేత. మాస్కులు, క్యాపులు, గ్లౌజ్లతో ప్రయాణించిన గ్యాంగ్. దొంగతనం చేసిన బైకులనే ఆ దోపిడీకి వాడినట్లు గుర్తింపు. మొత్తం మీద అయితే అంత డేరుగా షాప్లకు పోయి గన్నులు పెట్టి బెదిరించి ఈనాడు అక్కడ దోపిడీ చేయడానికి యత్నించారు. మొత్తానికైతే పోలీసులు ఒక పురోగతి సాధించినట్టు చూడవచ్చు. సో మొత్తానికి అయితే విచారణ కొనసాగుతుంది. అసలు ఏంది అని చెప్పేసి క్లారిటీ రావాల్సి ఉంది. యూరియా కోసం రోడ్డెక్కిన అన్నదాతలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై హరీష్ రావు ఫైర్. యూరియా కోసం రైతులు కష్టపెట్టొద్దు, ఈ దుస్థితి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలే కారణం. వాస్తవం అది. ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ఎట్లుందంటే గత ప్రభుత్వంలో కూడా జరిగినాయి, హరీష్ రావు గారు జరగలేదని కాదు. మనకు రైతులు ఒడ్లార పెట్టుకుంటే సంచులు గతి లేవా, గోను సంచులు దప్పడాలు లేవా కుట్టడానికి, తరలించడానికి లారీలు సరిగ్గా సకాలంలో రాక రైతన్నలు ఆడ ఆరబోసుకుంటే ఆడనే మొలకలు వచ్చాయి ఒడ్లు. ఇప్పుడు మీరు యూరియా గురించి చెప్తున్నారు, సో సరే మీరు జరిగిపోయింది. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అన్న చిత్తశుద్ధితోని రైతులకు ఇబ్బంది కలగకుండా చేయాలి, ఆ యూరియా సకాలంలో వచ్చేటట్టు చేయాలి. సో మళ్ళీ వచ్చేటటువంటి పంట వడ్ల కొనుగోలు కూడా ఇప్పటి నుంచే ప్రణాళికలు సిద్ధం చేసుకుంటే బాగుంటుంది. దప్పడాలు, సూదులు, దారాలు, గోను సంచులు, కాంటాలు, లారీలని ఇప్పటి నుంచే షురు చేసుకుంటే బాగుంటుంది. సో యూరియా కూడా రైతన్నలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. సో మరి వేరే రాష్ట్రాలకు కూడా తరలిస్తున్నారు ఈడికెళ్ళి అన్నట్టు వార్తలు వస్తూ ఉన్నాయి. కాబట్టి మన రైతన్నలకే సక్క లేకపోయి ఈడికెళ్ళి మళ్ళీ వేరే రైతన్నలు ఎందుకు సార్? ఆ చెప్పులు పెట్టి పాస్బుక్లు పెట్టి ఆడ వానలకి ఇంగ్లీష్ పెట్టి వచ్చేసి ఆడ లైన్లలో వండుకుంటున్నారు వచ్చి తిండి తిప్పలు. సో ఇది ప్రజలారా మనం చూస్తాం ఈరోజు మన సిటీ టైమ్స్ తెలుగు దినపత్రికలో మెయిన్ ప్యాషన్ వార్తా విశేషాలు. అందరికీ సెలవు. నమస్తే.